మీ శివానండి. సో ఈరోజు ఏంటంటే Signova వాళ్ళది సీడ్స్ తెచ్చాను. Signova వాళ్ళది హనుమాన్ తీసుకొచ్చాను. హనుమాన్ సెవెన్ not two అనే సీడు ఒక రైతుకు కావాలంటే ఇరవై రెండు ప్యాకెట్లు తెప్పించామండి. Signova వాళ్ళది హనుమాన్ సీడ్స్, Signova వాళ్ళది హనుమాన్ అండి. సో ఆ హనుమాన్ సీడు మీకు చూపిస్తాను అండి. ఇరవై రెండు ప్యాకెట్లు తెప్పించాను. సో ఒక రైతుకు కావాలంటే Signova వాళ్ళది హనుమాన్ సీడ్ అండి. బిల్లు ఇదిగోండి, బిల్లు కూడా ఉంది. Signova వాళ్ళది హనుమాన్ సీడు. సో ఆ రైతు ఎక్కడ చూశానంట, బాగుంది, నాకు కొంచెం కావాలంటే నేను తెప్పించాను. చూడండి, Signova వాళ్ళది హనుమాన్ సీడ్ అండి. సో రైతు తేజ కింద పోద్ది అని నాకు కావాలన్నారు. సో నేను కూడా చూడలేదు ఫీల్డ్. సో కావాలి అతను కావాలంటే తెప్పించాము. ఈ రోజు దీని గురించి చూస్తాను, చూసి ఫీల్డ్ బాగుంది కూడా నెక్స్ట్ ఇయర్ వేస్తాను. వేరే రైతు మా ఫ్రెండ్ అడిగాడు కావాలంటే తెప్పించాము. అతను రెండు ఎకరాలు వేస్తున్నాడు మొత్తం. అతనికి ఇరవై రెండు ప్యాకెట్లు తెప్పించాను. చూడండి మొత్తం Signova వాళ్ళది హనుమాన్ సెవెన్ not two అండి. Signova హనుమాన్ తేజ కింద వెళ్తుందంట. సో కొంచెం బొబ్బర్లు వేస్తే బాగుంటుంది అని అతను ఫీల్డ్ చూశాడు కాబట్టి అతను కావాలంటే వేరే వాళ్ళతో మాట్లాడి తెప్పించామండి. సో ఇది చూడండి, మొత్తం ఏ ప్యాకెట్ తీసుకున్నా కానీ మీరు జాగ్రత్తగా అది ఒరిజినల్ కాదా అని చాలా చెక్ చేసుకోవాలి చాలా. సో మీరు ప్యాకెట్ తీసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఏమన్నా లేబుల్ నెంబర్ చూసుకోవాలి, back side label lot number చూసుకోవాలి, డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకోవాలి, డేట్ ఆఫ్ సీడ్ ఎప్పుడు దాకా వ్యాలిడిటీ ఉంది చూసుకోవాలి. సో ప్రతిదీ మీరు చెక్ చేసుకోవాలండి. సో ప్రతి సీడ్ మీరు తీసుకోవాలని చూసుకోవాలి, ప్రతి సీడు. సో జర్మినేషన్ ఎలా ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఈ ఏ కంపెనీ సీడ్ తీసుకున్నా ప్రజెంట్ జర్మినేషన్ అనేది చెక్ చేసుకోవాలండి. మీ మీ తీసుకున్న లాట్ ఏది ఏ కంపెనీ సీడ్ అని తీసుకోండి. ఆ సీడ్ తీసుకున్న లాట్ చూసుకొని మీ ఏరియాలో ఎవరైనా వేసారా ఆల్రెడీ షోయింగ్ చేశారండి, షోయింగ్ అంటే నాటారా ఆల్రెడీ చూస్తే మీ జర్మినేషన్ ఎలా ఉంది చెక్ చేసుకుంటే ఇబ్బంది ఉండదండి. కొన్ని జర్మినేషన్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది కొన్ని సీడ్స్లో, అంటే అన్ని రకాలు చెప్పలేము. కొన్నిట్లు రావచ్చు లాట్ లాట్ని బట్టి, అది కూడా రాకపోవచ్చు ఛాన్స్ కూడా ఉంది, వచ్చే ఛాన్స్ ఉంది, రాకపోయే ఛాన్స్ కూడా ఉంది. కాకపోతే మనం జాగ్రత్తగా రైతులుగా ముందుగానే మనం మేల్కొని సీడ్స్ జర్మినేషన్ వస్తుందా లేదా, ప్రజెంట్ సిచ్యువేషన్ జర్మినేషన్ వస్తుందా లేదా ఎలాంటివి తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నామండి. సో Signova వాళ్ళది హనుమాన్ సెవెన్ not two అండి. సో మొత్తం ట్వంటీ ట్వంటీ టూ ప్యాకెట్స్ తెప్పించాను రైతు. సో నేను రైతుని చూస్తాను ఇయర్ ఎలా ఉందో చూసి నెక్స్ట్ ఇయర్ నేను కూడా ఫాలో అవుతాను అండి. ఇతను వేస్తున్నాడు ఇతను. సో నేను వేసి నేను ఈ ఫీల్డ్ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటానండి. ఇతను ఫీల్డ్ చూసి ఎప్పటికప్పుడు Signova వాళ్ళది సెవెన్ not two అండి, హనుమాన్ Signova వాళ్ళది Hanuman seven nought two. So ప్రతి ఒక్కరికి నేను నేను తెచ్చిన కానీ మా ఫ్రెండ్స్ ఎవరైనా తెచ్చిన కొత్త విత్తనం అంటే చూపిస్తున్నాను. సో వాళ్ళు నేను వేసిన ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటాను, వాళ్ళు వేసిన కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను అండి. Signova Signova వాళ్ళది సెవెన్ not two అండి. సో మీరు ఏమైనా తెచ్చి Signova వాళ్ళది సెవెన్ not two ఏమైనా లాస్ట్ ఇయర్ వేసి ఫీల్డ్ వేసి సో బాగుందంటే నాకు ఒకసారి ఏమైనా వీడియోస్ ఉంటే పంపించండి, లేదా నాకు కొంచెం కామెంట్లో అన్నా కొంచెం తెలియజేయండి. So please subscribe my channel అండి. దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క రైతులకి అప్డేట్ ఇవ్వగలను, ఎలా ఉంది ఏంది జెన్యున్గా ఇస్తేనే బాగుండిద్దండి. Okay, thank.